ఇప్పుడు గ్యాస్ట్రోఎంటరైటిస్ ఎన్నో కారణాల వల్ల రావచ్చు అనే మెనీ మైక్రో ఆర్గానిజమ్స్ అంటే బ్యాక్టీరియా కావచ్చు, వైరసెస్ కావచ్చు, లేకపోతే పారాసైట్స్ కావచ్చు. సాధారణంగా మనం చూసేది ఏమంటే viral viral gastroenteritis more common, second comes the bacterial and last is parasitic. Virus అంటే మనకు జనరలీ మనకు food, water contamination, feco oral transmission అంటాము. అంటే water or the food is been contaminated by some drainage water, bad water, దాంతో కూడా రావచ్చు. పారాసైటిక్ కూడా ఇదే కారణము. మళ్ళీ బ్యాక్టీరియల్ మాత్రము because of fomites, because of bad hygiene, లేకపోతే కొన్ని ఇది ఫ్లైస్ ఉంటాయి, అది ఫుడ్ మీద కూర్చొని ఆ కంటామినేటెడ్ ఫుడ్ తీసుకుంటే కూడా రావచ్చు. So these are the main viral, bacterial and parasitic causes of diarrhoea. పారాసైట్లు అంటే కొన్ని కారణాలు ఉన్నాయి. దానికి మన ఎమీబాసిస్ ఉంటాయి, లేకపోతే జియార్డియాసిస్, లేకపోతే వర్మ్ ఇన్ఫెస్టేషన్స్, లేకపోతే క్రిప్టోకాకస్ అని, ఇవన్నీ కొన్ని కారణాల వల్ల పారాసైటిక్ డైరియా కూడా కావచ్చు.